IT కానీ ఈడీ రేడు అట్లాంటి ఏం జరగలేదు. ఒకవేళ జరిగినుంటే నేను మీ ఇట్లా మీ ముందు ముంగట కూర్చోదాన్ని కాదు, మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుండే. అట్లా ఏం లేదు. జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు local state government Kalojirao university వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు, IT raid కాదు, ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్. అది మన స్టేట్ గవర్నమెంట్ మన college university health sciences university పరంగా అప్పుడు వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే. అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా వేయడానికి వచ్చారు అంతే. అడగలే, ఏం అడగలే. భద్రారెడ్డి సార్ ఉన్నారా అని అడిగారు. సారు ఢిల్లీలో ఉన్నారు, నేనున్నాను. సో సరే అమ్మ మీరు పిలిచిన మీరు అపియరెన్స్ మీరు రావాలి, మీరు కానీ భద్రారెడ్డి భద్రారెడ్డి గారు రావాలి, వరంగల్కి రావాలంటే సరే సార్ వస్తామని చెప్పినాం. ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని అయిపోయాయి.
ఎప్పుడు?
డీటెయిల్ ఇంకా డిసైడ్ అవుతుంది. మాకు అడ్వకేట్ ఉన్నారు కదా, లీగల్ ఉన్నారు కదా, ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా, అది మనం కూడా ప్రిపేర్ అయ్యి పోవాలి దానికి. అదేం రేడ్ కింద రాదు, అది వెరిఫికేషన్. ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్కి వస్తారు కదా, అట్లా వచ్చినట్టు. కానీ వాళ్ళు మొబ్బులు వచ్చేసరికి అందరు కొంచెం హల్చల్ అయినట్టుంది అంతే.
Okay okay.